కాకతీయుల కాలం నాటి చారిత్రక వైభవాన్ని, శిల్పకళ ఔన్నత్యాన్ని చాటి చెప్పేందుకు ఈ ఆర్ట్ వర్క్ షాపును నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. కళాయజ్ఞ అలాగే టార్చ్ సంస్థల ఆధ్వర్యంలో గణపురం మండల కేంద్రంలోని కోటగుళ్ళు సముదాయంలో 2 రోజుల పాటు ఆర్ట్ వర్క్ షాపును నిర్వహిస్తున్నారు. ఈ ఆర్ట్ వర్క్ షాపులో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 60 మంది పేరు పొందిన ఆర్టిస్టులు పాల్గొని కాకతీయుల కాలం నాటి శిల్పాలను, శాసనాలను, ఆలయాలను ఆర్ట్ గీసి డాక్యుమెంట్ రూపంలో ప్రదర్శించనున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు.
కళాయజ్ఞ మరియు టార్చ్ సంస్థల ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఒక ఆర్ట్ వర్క్షాప్ని నిర్వహించడం జరుగుతుంది. కాకతీయుల కాలం నాటి చారిత్రక వైభవాన్ని, శిల్పకళ ఔన్నత్యాన్ని చాటి చెప్పేందుకు ఆర్ట్ రూపంలో కూడా వీటిని డాక్యుమెంట్ చేసే క్రమంలో ఈరోజు మొదటి రోజు గణపురం కోటగుళ్ళ సముదాయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 60కి పైగా ఆర్టిస్టులు, పేరు పొందిన ఆర్టిస్టులు ఇక్కడికి వచ్చి కాకతీయ కాలం నాటి శిల్పాలని, శాసనాలని, దాని తర్వాత ఆలయాలని వాళ్ళు పెయింటింగ్స్ రూపంలో డాక్యుమెంటేషన్ చేస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ డాక్యుమెంటేషన్ చేస్తున్నారు. త్వరలో ఈ పెయింటింగ్స్తో హైదరాబాద్లో ఒక పెయింటింగ్ ఎగ్జిబిషన్ కూడా నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నాము. అయితే కాకతీయులు చారిత్రక వైభవానికి, దాని తర్వాత గొప్ప పరిపాలన దక్షతకి పేరు పొందిన వాళ్ళు. శాతవాహనుల తర్వాత అంతటి రూపలావణ్యం ఉన్నటువంటి శిల్పకళా వైభవం కాకతీయుల సొంతము. సో ఇట్లాంటి కాకతీయుల శిల్పకళా వైభవం రాను రాను అనేక కారణాల మూలంగా నిరాదరణకు గురై ఆలనా పాలన లేక ఎండకెండి వానకు తడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లాంటి క్రమంలో చాలా ఆలయాలలో శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఆలయాలను మనం పరిశీలించినప్పుడు అత్యంత వైభవంగా ఒకప్పుడు తొలతూగి నిత్యం సైనిక కవాతులతోని, నిత్యం పూజలతోని అలరారినటువంటి ఒక గొప్ప కోటగుళ్ళ సముదాయం ప్రస్తుతానికి ప్రభుత్వం చేత కొంత నిరాదరణకి గురైనటువంటి విషయం కాదనలేము. సో అట్లాంటి క్రమంలో ఉన్నటువంటి ఇట్లాంటి టెంపుల్ని ఇంకా యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు పొందడానికి అన్ని అర్హతలు ఉందని మేము భావిస్తున్నాము. అందుకని ఇంతకుముందు మేము ఇక్కడ ఫోటో డాక్యుమెంటేషన్ చేసాము, వీడియో డాక్యుమెంటేషన్ చేసాము, 3D documentation చేసాము. అండ్ ఈరోజు ఇంకొక అడుగు ముందుకేసి పేరు పొందిన ఆర్టిస్టుల ద్వారా కూడా పెయింటింగ్ రూపంలో కూడా ఈ కోటగుళ్ళ ఘన వారసత్వాన్ని డాక్యుమెంట్ చేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు ఎల్పుల పోచం, మాది చెన్నూరు, మంచిర్యాల డిస్టిక్. భారతదేశంలోని సంస్కృతి, కట్టుబొట్టు, ఆచారాలు, వేషధారణ ప్రతి కూడా లైవ్ డ్రాయింగ్ చేశాను కళాయాత్ర పేరుతోటి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు. ఇక్కడికి కళాయాత్ర పేరుతో శేషబ్రహ్మం గురువు గారు ఇక్కడికి 40 మంది ఆర్టిస్టులతోటి తీసుకురావడం జరిగింది. ఈరోజు కోటగుళ్ళ టెంపుల్ వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి శిల్పాలనే మనం లైవ్లో డ్రాయింగ్ చేయడం జరిగింది. నిజంగా ఇంతమందితో కలిసి ఇది చేయడం మొట్టమొదటిసారిగా ఫీల్ అవుతున్నాను. చాలా సంతోషం. Thank you so much.